ఈరోజే భీష్మాష్టమి. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. రథసప్తమి తర్వాత రోజే భీష్మాష్టమి. ఈరోజు ఈ పురాణ కథను విన్నా చదివినా జన్మల పాపాలు తొలగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. రథసప్తమి తర్వాత రోజు అంటే మాఘశుద్ధ అష్టమి రోజు భీష్మ పితామహుడు అంపశయ్య పైన తన ప్రాణాలను వదిలాడు. మాఘమాసం శుద్ధ అష్టమి రోజు రోహిణీ నక్షత్రంలో సూర్యభగవానుడు మీద ప్రకాశిస్తూ ఉండగా అభిజిత్ లగ్నంలో ఆయన పరమాత్మలో ఐక్యమయ్యాడు. కాబట్టి ఈ రోజునే భీష్మాష్టమిగా పిలవడం జరుగుతుంది. ఈ రోజు భీష్మ పితామహుణ్ణి మనసులో తలుచుకుంటూ మనిషిగా పుట్టిన ప్రతివారు నీటిని తర్పణంగా వదలాలని మన శాస్త్రాలు చెబుతున్నాయి. సాధారణంగా తండ్రి బ్రతికి ఉంటే అలాంటి వారు తర్పణాలు ఇవ్వడానికి అర్హులు కాదు. కానీ భీష్మాష్టమి రోజు తండ్రి ఉన్నవారైనా సరే తర్పణం వదలాలని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అంతటి మహిమాన్వితమైనది భీష్మాష్టమి. ఈ రోజు ఎవరైనా సరే భీష్మ పితామహుణ్ణి మనసులో తలుచుకుని దక్షిణ దిక్కు వైపుకు తిరిగి 3 సార్లు దోషిట్లో నీళ్లు తీసుకుని తర్పణాలు వదలాలి. ఇలా చేస్తే అటువంటి వారి జాతక దోషాలన్నీ తొలగిపోతాయి, సంతాన భాగ్యం కలుగుతుంది. ఇలాంటి పవిత్రమైన రోజు భీష్మ పితామహుడి జన్మరహస్యాన్ని ఒక్కసారైనా వింటే చాలు, సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ పవిత్ర కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భీష్ముడు కారణజన్ముడు. దేవలోకంలో ఇంద్రుడికి విష్ణువుకు సహాయంగా ఉండే శక్తివంతమైన దేవతలే అష్టవసువులు. మహాభారతం ప్రకారం సాక్షాత్తు బ్రహ్మ ప్రజాపతి పుత్రులు వీరు. ప్రకృతి తత్వానికి ప్రతీకలు. ఒకసారి వీళ్ళు తమ భార్యలతో కలిసి వనవిహారం చేస్తూ ఉండగా అరణ్యంలో ఒక దివ్య తేజస్సు గల ఆవు వీరికి కనిపించింది. అది వశిష్ఠుని ఆశ్రమంలో ఉండే కామధేనువు. దాన్ని ఈ అష్టవసువులు దొంగతనంగా తీసుకుని వెళ్తారు. వశిష్ఠుడు తన దివ్యదృష్టి ద్వారా జరిగింది గ్రహించి అష్టవసువులను భూమిపై మానవులుగా జన్మించమని శపిస్తాడు. అప్పుడు ఆ అష్టవసువులు క్షమించమని వేడుకోగా సహాయం చేసిన ఏడుగురు వసువులు భూమిపై కొద్ది రోజులు మాత్రమే జీవిస్తారని, కానీ కామధేనుని తీసుకువెళ్లిన అష్టవసువు మాత్రం భూమిపై దీర్ఘకాలం ఉండక తప్పదని చెబుతాడు వశిష్ఠుడు. అప్పుడు ఆ అష్టవసువులు ఆ శాపం గురించి ఎంతో బాధపడుతూ ఉండగా వారి వద్దకు గంగాదేవి వస్తుంది. అప్పుడు ఆ అష్టవసువులు గంగాదేవిని మానవ రూపం ధరించి ఎవరైనా రాజును వివాహమాడి తమకు జన్మనిచ్చి పుట్టిన వెంటనే నదిలో పారవేయవలసిందిగా గంగను కోరుతారు. గంగాదేవి అందుకు అంగీకరిస్తుంది.
ఒకనాడు చంద్రవంశానికి చెందిన ప్రదీపుడు అనే మహారాజు గంగానదిలో సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తూ ఉండగా గంగాదేవి అందమైన మానవకాంత రూపం ధరించి వచ్చి ఆయన కుడితొడ మీద కూర్చుంటుంది. ఆమె తనను మోహిస్తుందేమో అని ఆయన బాధపడి ఆమె ఎందుకలా కూర్చుందో అడుగుతాడు. సాధారణంగా కూతుర్లు కోడళ్ళు మాత్రమే అలా కూర్చుంటారు. తనకు కుమారుడు కలిగితే అతన్ని పెళ్లాడవచ్చని పూజిస్తాడు ప్రదీపుడు. అది విని గంగాదేవి అంతర్ధానమైపోతుంది. కొంతకాలానికి ప్రదీపునికి శంతనుడు అనే పుత్రుడు జన్మిస్తాడు. ఒకరోజు శంతన మహారాజు గంగానది పరిసర ప్రాంతాలలో విహరిస్తూ ఉండగా ఒక అందమైన కన్యను చూస్తాడు. ఆమె దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకోవాలని అతని కోరికను ఆమెకు చెబుతాడు. అప్పుడు ఆమె ఇలా పలుకుతుంది. మహారాజా, నిన్ను వివాహం చేసుకునేందుకు నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఒక్క షరతు ఉంది. నేను ఏం చేసినా నువ్వు మాత్రం అభ్యంతరం చెప్పకూడదు. ఈ షరతుకు ఒప్పుకుంటే నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని తెలియజేస్తుంది గంగాదేవి. ఆ షరతుకు ఒప్పుకుంటాడు శంతన మహారాజు. గంగ ప్రేమలో తనమునుకలై ఉన్న శంతనుడు ఆమెను వివాహం చేసుకుంటాడు. అందమైన గంగ శంతనునికి అద్భుతమైన భార్య అయ్యింది. గర్భవతి అయ్యి చక్కని కొడుకును కన్నది. వెంటనే ఆ శిశువుని నదీ తీరానికి తీసుకువెళ్లి నదిలో ముంచేసింది. తనకు కలిగిన మొట్టమొదటి సంతానాన్ని గంగానదిలో ముంచివేసిందన్న విషయం శంతనుడు నమ్మలేకపోతాడు. అతని గుండె పగిలిపోతుంది. కాని గంగ పెట్టిన షరతు గుర్తుకు వచ్చి అడిగితే గంగ తనను విడిచి వెళ్ళిపోతుందని తెలిసి మౌనంగా ఉండిపోయాడు. ఎంతో సంతోషంగా ఉన్న రాజు ఇప్పుడు శోకసముద్రంలో మునిగాడు. భార్య మీద ఉన్న ఎనలేని ప్రేమతో ఇద్దరూ కలిసి ఉండడంతో ఆమె మరొక కొడుకును కన్నది. ఒక్క పలుకు పలకకుండా రెండవ శిశువును కూడా నదిలో ముంచేసింది. శంతనుడు దీనిని సహించలేని స్థితికి వచ్చాడు. కాని ఏమైనా అడిగితే ఆమె వెంటనే వెళ్ళిపోతుందని ఆయనకు తెలుసు. ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఇలా ఏడుగురిని కన్నపిల్లలని ఇలా నీటిలో ముంచిన గంగను చూసి శంతనుడు పూర్తిగా దిగులు పెట్టుకుని భార్య వైపు భయంగా చూశాడు. ఎనిమిదో శిశువు జన్మించాడు. నిస్సహాయంగా శంతనుడు గంగతో నదీ తీరానికి వెళ్ళాడు. ఆమె ఎనిమిదవ శిశువుని ముంచే ప్రయత్నం చేస్తూ ఉండగా శంతనుడు శిశువుని లాక్కొని, చాలు, ఈ అమానుష కార్యం ఎందుకు చేస్తున్నావు అని గంగను ప్రశ్నించాడు. షరతుని మర్చిపోయి మాట్లాడుతున్నావు. నేను వెళ్లే సమయం వచ్చింది. కాని మీకు కారణం చెప్పడం నా బాధ్యత కనుక ఎందుకు చేశానో వినండి అంది గంగ.
వశిష్ఠముని గురించి మీరు వినే ఉంటారు. నందిని అనే దివ్య లక్షణాలు గల ఒక ఆవు ఆయన ఆశ్రమంలో ఉంది. ఒకరోజు 8 మంది వసుదేవతలు విమానంలో తమ భార్యలతో కలిసి భూలోకంలో దిగారు. వారు విహారంలో ఉన్నారు. వారు వశిష్ఠుని ఆశ్రమంలో తిరుగుతూ ఆశ్రమంలోని దివ్యమైన నందినిని చూసి ప్రభాసుడు అనే ఒక వసువు భార్య నాకిది కావాలి అని భర్తనడిగింది. ప్రభాసుడు ఆలోచించకుండా పద తెచ్చుకుందామంటూ ఒప్పుకున్నాడు. వాళ్ళల్లో ఒకరు ఇద్దరు వసువులు, ఇది వశిష్ఠుని ఆవు, మనది కాదు, మనం తీసుకెళ్లడం సరికాదు అంటూ అడ్డు చెప్పారు. కాని దాంట్లో ఒక వసువు అయిన ప్రభాసుడు గొప్ప వీరుల్లాగా ఆవును దొంగలించబోయాడు. వశిష్ఠుడు తన ప్రియమైన ఆవును తీసుకువెళ్తున్నారని గ్రహించి వాళ్ళని పట్టుకుని, మీకెంత ధైర్యం, అతిథులుగా మా దగ్గరికి వచ్చారు, మీకు తగిన ఆతిథ్యం ఇచ్చాం, ఇప్పుడు మీరు మా ఆవును దొంగలిస్తున్నారా అని కోపగించి వాళ్ళని, మీరు మానవులుగా జన్మించండి, భూమి మీద నడవండి, అందరిలాగా జీవించి అందరిలాగా మరణించండి అంటూ శపించాడు. ఆ వసువులు నా వద్దకు వచ్చి దేవలోకంలో నాకు మానవ జన్మ కలగాలని శపించబడడం తెలిసి మమ్ముల్ని నీ గర్భంలో పుట్టేటట్లు, మా జన్మను ఈ భూమి మీద వీలైనంత తక్కువగా ఉండేటట్లు చూడమని వేడుకున్నారు అని పలికింది గంగా. నేను వారి కోరికను మన్నించి వారిని కని ఈ భూమి మీద వారి జీవితం తొందరగా ముయ్యడానికి తోడ్పడ్డాను. 7గురిని రక్షించాను. కాని 8వ వాడైన ప్రభాసుడి ప్రాణం మీరు రక్షించారు. ప్రభాసుడే దొంగతనాన్ని రెచ్చగొట్టాడు కనుక బహుశా అతనికి ఈ భూమి మీద ఎక్కువ కాలం ఉండవలసి ఉంది. ఇప్పుడు చంటిబాలుడు కనుక నేను నాతో తీసుకెళ్లి 16 సంవత్సరాల వయసులో మీ దగ్గరికి తీసుకువస్తాను. అప్పటికి మంచి రాజుకు ఉండవలసిన అర్హతలన్నీ అతనికి ఉండేటట్లు పెంచుతాను అని గంగా తన వివరణ ఇచ్చింది. గంగా పిల్లవాడిని తీసుకుని వెళ్ళిపోయింది. శంతనుడు దుఃఖంతో రాజ్య కార్యకలాపాల్లో శ్రద్ధను కోల్పోయాడు. ఒకప్పుడు గొప్ప రాజైన శంతనుడు ఇప్పుడు ఒంటరిగా, నిరుత్సాహంగా, ఏమి చేయాలో తెలియక బాధలో మునిగిపోయాడు. 16 సంవత్సరాలు గడిచాక గంగ తమ కొడుకైన దేవవ్రతుణ్ణి తిరిగి తీసుకువచ్చి శంతనునికి అప్పగించింది. దేవవ్రతుడు విలువిద్యను పరశురాముడి నుండి, వేదాలను బృహస్పతి నుండి నేర్చుకున్నాడు. విద్యలన్నీ గొప్ప గురువుల దగ్గర నేర్చుకుని దేవవ్రతుడు రాజు కావడానికి సిద్ధంగా ఉన్నాడు. చక్కగా ఎదిగి బాధ్యతలకి సిద్ధంగా ఉన్న కొడుకును చూసుకొని శంతనుడు నిరుత్సాహాన్ని వదిలి ఎంతో ఉత్సాహంతో, ప్రేమతో కొడుకును స్వీకరించాడు.
యువరాజుగా నియమించి పట్టం కట్టాడు. సమర్థుడైన దేవవ్రతుడు శంతనుడి పర్యవేక్షణలో తన ఉత్తర్వులు తీసుకుని రాజ్యపాలన చూసుకొనగా శంతనుడు తిరిగి సంతోషంగా నిశ్చింతగా ఉన్నాడు. జీవితకాలం భూమి మీద జీవించాలన్న శాపానికి గురైన అష్టవసువే భీష్ముడు. గంగాదేవికి జన్మించాడు కాబట్టి గాంగేయుడు అయ్యాడు. శంతనుడి కుమారుడు కాబట్టి శాంతనయుడు అయ్యాడు. శీలంలోనూ శౌర్యంలోనూ నీతిలోనూ నిష్టలోనూ భీష్ముడికి సాటి భీష్ముడే. చిన్నతనం నుండి ఆయన త్యాగపురుషుడే. తండ్రి కోసం సర్వసుఖాన్ని, రాజ్యాన్ని వదులుకున్నాడు. కొంతకాలం పాటు తండ్రి వృద్ధాప్యాన్ని స్వీకరించాడు. భవిష్యత్తులో తన మాట తన సంతానం ఉల్లంఘిస్తారేమో అన్న అనుమానం వెళ్లబుచ్చిన తండ్రి కోసం ఏకంగా వివాహాన్నే వద్దనుకున్నాడు. తన తమ్ముళ్ళు చనిపోయిన తర్వాత కూడా భీషణ ప్రతిజ్ఞకు కారణమైన సత్యవతీదేవి స్వయంగా ఆజ్ఞాపించిన తన ప్రతిజ్ఞను భంగం చేయడానికి భీష్ముడు అంగీకరించలేదు. అష్టవసువుల్లో ఒకరిగా శౌర్యప్రతాపంలో అసమాన ప్రతిభ కలిగిన కురువృద్ధుడు, అత్యంత శక్తివంతుడు, తెలివైన వాడైన భీష్మాచార్యుడు మహాభారత యుద్ధంలో నేల కొరిగినప్పటికీ దక్షిణాయనంలో మరణించడం ఇష్టం లేక ఉత్తరాయణం కోసం వేచి చూశాడు. తన నిర్యాయానికి సమయం నిర్ణయించుకున్నాడు. 58 రోజులు అంపశయ్యపై పవలించి ఉత్తరాయణ పుణ్యతిథి కోసం వేచి చూస్తున్న భీష్ముణ్ణి చూసేందుకు శ్రీకృష్ణుడు వచ్చాడు. శ్రీకృష్ణుడు కేవలం నరుడు కాడని, ఆయన సాక్షాత్తు పురుషోత్తముడు అయిన శ్రీమన్నారాయణుడు అని గుర్తించగలిగిన అతి కొద్ది మందిలో భీష్ముడు ముఖ్యుడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడి రాకను చూసి అమిత ఆనందం పొందిన భీష్ముడు శ్రీమన్నారాయణ్ణి 1000 నామాలతో కీర్తించాడు. అవి విష్ణు సహస్రనామాలు. ధర్మరాజు అడిగిన ప్రశ్నలకు భీష్ముడిచ్చిన సమాధానమే విష్ణు సహస్రనామానికి ఉపోద్ఘాతం. అలా తనకు తెలిసిన విజ్ఞానాన్నంతా ధర్మరాజుకు బోధించాడు. భారతంలో శాంతి పర్వం, అనుశాసనిక పర్వం భీష్ముని మహావిజ్ఞానానికి నిలువెత్తు దర్పణాలు. మాఘశుద్ధ సప్తమి మొదలు మాఘశుద్ధ ఏకాదశి వరకు గల 5 రోజులను భీష్మ పంచకం అంటారు. భీష్ముడు అంపశయ్య మీద పడుకొని ఈనాటి నుండి 5 రోజుల్లో రోజుకొక ప్రాణం చొప్పున తన పంచప్రాణాలను వదిలిపెట్టాడు. మాఘశుద్ధ అష్టమి భీష్ముడు నిర్యాణం చెందిన రోజు. హేమాద్రి వ్రతఖండంలోనూ పద్మపురాణంలోనూ ఇలా వివరణ ఉంది. భీష్మాష్టమి రోజు ఎవరైతే భీష్ముడికి అంజలి ఘటిస్తారో అలాంటి వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని వివరణ ఉంది. దీనివల్ల భీష్ముడు ఈరోజే మరణించినట్లు తెలుస్తుంది. మహాభారతంలో కూడా మాఘశుద్ధ అష్టమి రోజే భీష్ముడు మరణించినట్లు వివరణ ఉంది.
భీష్మాష్టమి రోజు భీష్ముడికి తర్పణం వదలాలని తిలతర్పణం తెలియజేస్తుంది. ఈ ఒక్కరోజు భీష్ముడికి శ్రాద్ధం తర్పణం చేసిన వారికి సంవత్సరమంతా చేసిన పాపాలన్నీ నశిస్తాయని, భోగభాగ్యాలు కలుగుతాయని పురాణ వాక్కు. భారత వీరుల్లో భీష్ముడు అతిలోకుడు. తండ్రి కోసం భీషణమైన ప్రతిజ్ఞ చేసి దాన్ని నిలుపుకున్నాడు. భీష్ముడు తన పంచప్రాణాలలో ఒక దానిని సప్తమి రోజు, రెండవ దానిని అష్టమి రోజు, మూడవ దానిని నవమి రోజు, నాలుగవ దానిని దశమి రోజు, ఐదవ దానిని ఏకాదశి రోజు వదిలాడని చెప్తూ ఉంటారు. ఏకాదశి భీష్మ పంచకానికి ఆఖరి రోజు అని చాలా గ్రంథాలు చెబుతున్నాయి. కానీ మాఘశుద్ధ అష్టమి రోజే భీష్మ నిర్యాణ దినంగా కొన్ని గ్రంథాలు చెబుతున్నాయి. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా విష్ణు సహస్రనామాన్ని పఠించాలి.